Hi friends, welcome to Myra. Paravasam part forty nine. గాఢనిద్ర వశం చేసుకుంటున్న వేళ ఉలిక్కిపడి లేచి కూర్చుని నడుం చుట్టూ తడుముకుంది యశస్వి. శౌర్య చేయి ఇంకా అక్కడే ఉన్నట్టు అనిపించింది. ఛీ, ఇంకోసారి దగ్గరికి రాని చెప్పుతో కొడతాను. సిగ్గులేదు, ఊరందరికీ చెప్పుకొని తిరుగుతున్నాడు. ఇలాంటి పనులు చేస్తే ప్రేమ పుడుతుందా? చచ్చినా రేపు ఆఫీస్కి వెళ్ళను, ఏం చేస్తాడో చూద్దాం అనుకుంది కచ్చగా. మర్నాడు ఉదయమే ఎప్పటిలాగే తెలివి వచ్చేసింది. ఆఫీస్కు వెళ్ళకూడదు అనుకున్నాను కదా అని బద్ధకంగా అలాగే పడుకుని ఉంది యశస్వి. త్వర త్వరగా రెడీ అయిపోయిన మీనా ఇంకా అలాగే ఉన్న యశస్విని చూసి, యష్ పడుకున్నావేంటి, ఆఫీస్కి టైం అవుతుందిలే, లేచి రెడీ అవ్వు అంది. నాకు రావాలని లేదే, బద్ధకంగా ఉంది అంది యశస్వి. వస్తావా రావా చెప్పేయ్, నేనైనా ముందుగా వెళ్తాను. రెండు రోజుల నుంచి సరిగ్గా వర్క్ చేయలేదు కదా, మా వాడికి బాగా టెన్షన్ పెరిగిపోయింది అని అంది మీనా. నువ్వు వెళ్ళవే, నేను రాను తేల్చి చెప్పేసింది యశస్వి. బాస్ అడిగితే ఏం చెప్పమంటావు అంది ఇయర్ రింగ్స్ పెట్టుకుంటూ. మానేసిందని చెప్పు, పీడా పోతుంది అంది యశస్వి చిరాకుగా. చేస్తున్న పని ఆపేసి మరీ ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి తిరిగింది మీనా. రాత్రి బాగానే ఉన్నావు కదా, తెల్లవారేసరికి మళ్ళీ ఏమైంది నీకు? పిచ్చిదోమ ఏమైనా కుట్టిందా అని యశస్విని కసురుకొని, మళ్ళీ మన తిక్కలోడు వస్తాడులే, నీ తిక్క తీర్చేస్తాడు అని మనసులో అనుకుంది శౌర్యం తలుచుకుని. బయటికి అంటే చంపేస్తుందని తెలుసు మరి. సరే నీ ఇష్టం అయితే నేను వెళుతున్నాను, స్కూటీ తీసుకెళ్ళిపోతున్నా అని మీనాకి బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయింది. మీనా వెళ్ళిపోయిన తర్వాత యశస్వికి మళ్ళీ నిద్ర పట్టేసింది. రాత్రిలాంటి కలత నిద్ర కాకుండా ఈసారి ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంది యశస్వి. సాత్విక్ కూడా అమ్మ పక్కలో వెచ్చగా ఉండటంతో వాడు కూడా లేవకుండా పడుకుండిపోయాడు. రామాలయంలో పీటల మీద ఇద్దరూ కూర్చుని ఉన్నారు. బాబు చుట్టూ ఎవరూ లేరు. బాబు తన ఒడిలోనే ఉన్నాడు. పంతులు గారు పెద్దగా మంత్రాలు చదువుతుంటే శౌర్య నిలబడి మెడలో చాలా ఇష్టంగా మూడు ముళ్ళు వేశాడు. అంతే, వెంటనే లేచి కూర్చుంది యశస్వి. చుట్టూ చూసుకుంది. తన హాస్టల్లో తన గదిలోనే ఉండటంతో అమ్మయ్య అని చెమట పట్టిన మొహాన్ని తుడుచుకుంది. అనుకోకుండానే యశస్వి కళ్ళు వాల్ క్లాక్ వైపు తిరిగాయి. తొమ్మిది ముప్పై చూపిస్తోంది వాచ్లో టైం. తొమ్మిది గంటలకి ఆఫీసులో ఉండకపోతే పది గంటలకి పెళ్లి చేసుకుంటాను అన్నాడు కదా శౌర్య అని అనుకొని ఇంకా అరగంట టైం ఉంది. అమ్మో, నిజంగా అన్నంత పని చేస్తాడా, పెళ్లి చేసుకుంటాడా అనుకుని నిన్న గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్టున్నాడు, ఎందుకొచ్చిన గొడవ అని గబగబా మంచం దిగి ఐదు నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసింది. నిద్ర కళ్ళతోనే ఉన్న సాత్వికుని లేపి గబగబా రెడీ చేసేసింది. మీనా స్కూటీ తీసుకుని వెళ్ళిపోవటంతో క్యాబ్ బుక్ చేసుకోవాల్సి వచ్చింది యశస్వికి. ప్రతి రెండు నిమిషాలకోసారి టైం చూసుకుంటోంది ఆతృతగా. ఇంతలో క్యాబ్ రావడంతో కూర్చుని డే కేర్ వైపు తీసుకువెళ్ళమని చెప్పింది.
యశస్వి ఆఫీస్కు వస్తుందా రాదా అని టైం చూసుకుంటూ నిమిషానికి ఒకసారి ఎంట్రన్స్ వైపు చూస్తూనే ఉన్నాడు శౌర్య. నిన్న రాగా అలా మాట్లాడిన దగ్గర నుంచి యశస్వి నిజంగా ఆదిత్యతో వెళ్ళిపోతుందేమో, తన దగ్గరికి ఇక ఎప్పటికీ రాదేమో, నేను బాబుని ఇచ్చి అనవసరంగా తప్పు చేశానా, సాత్విక్ని నా దగ్గరే ఉంచుకుంటే యశస్వి తప్పకుండా తన దగ్గరికి వచ్చేసేదేమో అని రకరకాల ఆలోచనలతో ఉన్నాడు. అందుకే యశస్వి కోసం నిమిషానికి పదిసార్లు ఎంట్రన్స్ వైపు చూస్తూనే ఉన్నాడు. ఎదురుచూపులు అనేవి ఎంత తీయగా ఉంటుందో ఒక్కొక్కసారి, అది మనసైన ప్రేమికురాలి కోసమైతే మరీను. కానీ ఇక్కడ తన మిస్టర్ పెళ్ళాం కోసం కావటంతో కొంచెం టెన్షన్గా వెయిట్ చేస్తున్నాడు శౌర్య. మీనా ఒక్కరితే ఆఫీసులోకి అడుగుపెట్టడం తన క్యాబిన్లో నుంచి చూస్తూనే ఉన్నాడు. వెనక యశస్వి ఉందేమోనని చూశాడు. కానీ కనపడకపోవటంతో శౌర్యకి కోపంతో ఒళ్ళు తెలియలేదు. దీనికి ఎంత చెప్పినా కూడా అర్థం చేసుకోలేదు కదా, చెప్తాను అనుకుంటూ లేచి మీనా దగ్గరికి వెళ్ళి యశస్వి రాలేదా అని అడిగాడు శౌర్య. అది చెప్పినట్టే మానేశానని నేను చెప్పానంటే ఈయనగారు ఇప్పటికే కోపంలో ఉన్నట్టున్నాడు, మళ్ళీ ఏం ప్రళయం సృష్టిస్తాడో అనుకుని రాలేదు సార్ అంది మామూలుగానే. ఏమైంది బాబు, యశస్వి ఇద్దరూ బాగానే ఉన్నారా అని అడిగాడు. హా ఓకే సార్ అంది. సరే బ్యాక్ టు your work అని చెప్పేసి కోపంగా బయటికి వచ్చాడు శౌర్య. యశస్వి విషయంలో శౌర్యకి కోపం వచ్చిందని గమనించింది మీనా. పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతున్న శౌర్యను చూసి, వెళ్ళు బాబు వెళ్ళు, నువ్వు వెళ్తే గాని ఆ మొండిఘటం కదిలేలా లేదు, దానికి నువ్వే కరెక్ట్ మొగుడివి. అయినా వీళ్ళిద్దరేంటి మొండి మొగుడు పెంకి పెళ్ళాంలా ఇలా ఉన్నారు? దేవుడు గొప్పవాడబ్బా, ఆలోచించే పేర్స్ని రెడీ చేస్తాడు. పెళ్లి కాకముందే ఇలా దెబ్బలాడుకుంటున్నారంటే వీళ్ళిద్దరూ ఖచ్చితంగా కరెక్ట్గా కాపురం చేసేస్తారు, ఇందులో ఏ డౌట్ లేదు నాకు అనుకుంది మీనా ప్రశాంతంగా. మేడం గారు నిన్నంతా ఆఫీసుకు డుమ్మా కొట్టారు, ఈ రోజు వచ్చి కూడా నిలబడే కలలు కంటున్నారు. వెళ్ళిపోయిన దానివి ఈ దీనుడి కోసం ఒక కాలైనా చేశావా అని ఎదురుగా నిలబడి అశోక్ అడుగుతుంటే, వాళ్ళిద్దరూ మొండిమొగుడు పెంకి పెళ్ళాంలా ఉన్నారు, మరి మేమిద్దరం ఏమవుతాం అని బయటకే అనేసింది అనుకోకుండా. ఇంతకీ ఈ మొండిమొగుడు పెంకి పెళ్ళాం ఎవరు అని అడగనే అడిగాడు అశోక్. అశు, మనిద్దరం పెళ్లి చేసుకుంటే ఎదిరింటి మొగుడు పక్కింటి పెళ్ళాంలా ఉంటాం కదా అంది. మీనా మాటలకి తెగ సంతోషపడిపోయాడు అశోక్. అలా ఎందుకుంటాం, నువ్వు లేక నేను లేను, నువ్వంటే నాకిష్టం, నువ్వే నా ప్రాణం అన్నట్టుంటాం అన్నాడు. నా బంగారు కొండవిరా నువ్వు, ఎన్ని సినిమాలు చూస్తున్నావేంటి, ఇక చాలు కానీ పోయి పని చూసుకో అంది చేయి చూపించి. ఇదే మరి నువ్వన్న ప్రతి మాట నేను వింటాను, నేను ఏదైనా అంటే మాత్రం నువ్వు ఇలా వెటకారంగా మాట్లాడతావు అని జాలిగా మొహం పెట్టుకొని తన క్యూబికల్ వైపు వెళ్ళిపోయాడు.
ఒసే యశస్వి, ఎందుకే లేనిపోని తంటాలు తెచ్చుకుంటున్నావు? నిన్నటి గొడవ మర్చిపోయి ఈరోజు హాయిగా హ్యాపీగా ఆఫీస్కి వచ్చేస్తే అయిపోతుంది కదా. ఏం చేస్తాం, మంచి సీన్ మిస్ అవుతున్నాను. శౌర్య వెళ్ళి ఇప్పుడు ఏం చేస్తాడో? నిన్న దూరం నుంచే ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు, ఈరోజు ఏకంగా ముద్దు పెట్టేస్తాడేమో. అరే, అనవసరంగా తొందరపడి ఆఫీస్కి వచ్చేసానని అనుకుంది మీనా. శౌర్య కోపంగా వెళ్తూ వెళ్తూ దారిలోనే తనకు తెలిసిన పంతులు గారిని ఎంగేజ్ చేసుకుని కారులో కూర్చోబెట్టాడు. పంతులు గారు, ఒక గంట సేపు నా గురించి మీరు మౌనవ్రతం పాటించండి, నేను ఏదడిగినా చెప్పినా తల ఊపండి చాలు, ఏం మాట్లాడొద్దు అని వ్యాలెట్లోంచి చేతికొచ్చిన డబ్బు తీసి చేతిలో పెట్టాడు శౌర్య. అంత డబ్బు చూడగానే అవాక్కయ్యారు పంతులు గారు. అలాగే బాబు, నువ్వు తెరవమన్నప్పుడే నోరు తెరుస్తాను అన్నాడు ఆనందంగా. మౌనంగా జపం చేసుకుంటూ బ్యాక్ సీట్లో కూర్చున్నాడు పంతులు. యశస్వి డే కేర్ లోపలికి అడుగుపెట్టే టైంకి శౌర్య హాస్టల్కి చేరుకున్నాడు. బయట ఉన్న వాళ్లను యశస్వి లేదా అని అడిగాడు. ఇప్పుడే బాబుని తీసుకుని బయటికి వెళ్ళిందని ఆయా చెప్పడంతో, ఓహో, నా మిస్టర్ పెళ్ళాం ఆఫీస్కి రాకుండా పెత్తనాలు వెలగబెడుతోందా, చెప్తా నీ పని అనుకుంటూ ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, మళ్ళీ నా నుంచి దూరంగా పారిపోవాలని చూస్తోందా, ఎందుకైనా మంచిదని డేకేర్ వైపు పోనిచ్చాడు కారుని. యశస్వి డేకేర్ దగ్గర క్యాబ్ దిగి బాబుని ఆయా చేతికి ఇచ్చింది. ఎప్పుడూ లేనిది అక్కడ ఉండటం ఇష్టం లేనట్టు ఇష్టం లేనట్టు ఏడుపు మొదలుపెట్టాడు సాత్విక్. ఇప్పుడే లేచాడేమో, ఆకలిగా కూడా ఉన్నట్టుంది, ఏం పెట్టకుండానే టైం అయిపోతుందనే తొందరలో తీసుకొచ్చేశాను నేను. వీడిని తీరికగా బుజ్జగించి తినిపించే టైం కూడా నాకు లేదు. ఏం చేయను, వీడు చూస్తే ఉండటం లేదు, అక్కడ చూస్తే టైం అయిపోతుంది. దేవుడా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆయా దగ్గర నుంచి బాబుని తీసుకొని ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిప్పి వాడిని ఊరుకోబెట్టి మళ్ళీ ఆయా చేతుల్లో పెడుతుంటే గింజుకుంటూ యశస్వి దగ్గరికి వచ్చేయటానికి ఏడుపు మొదలుపెట్టాడు. మేడం, మీరు వెళ్ళండి, వాడే ఉంటాడు, కాసేపు ఆగితే వాడే ఊరుకుంటాడు అంది ఆయా. వాడు అలా ఏడుస్తుంటే కష్టంగా అనిపించింది యశస్వికి. ప్లీజ్ ఆయా, వాడి మీద చిరాకు పడకు, ఎందుకో ఈరోజు ఏడుస్తున్నాడు, కాసేపు అటు ఇటు తిప్పు, ఆకలిగా ఉందేమో ఏదైనా పెట్టు అంది. పర్వాలేదమ్మా, మీరు వెళ్ళండి, నేను జాగ్రత్తగానే చూసుకుంటాను అని భరోసా ఇచ్చింది ఆయా. సరే అని వెనక్కి తిరిగి చూసేసరికి కారుని ఆనుకొని శౌర్య కోపంగా నిలబడి యశస్వి వైపే చూస్తున్నాడు. అక్కడ శౌర్యని అలా చూసేసరికి డేంజర్ బెల్స్ మోగించడం మొదలుపెట్టింది యశస్వి మనసులో. అరచేతులు చెమటలు పట్టేశాయి. వీడేంటి ఇలా వచ్చాడు, నా కోసమేనా, లేదా బాబుని వదలను నిన్ను వదలను అన్నాడు కదా, బాబు కోసం వచ్చాడా? అసలు డేకేర్ సెంటర్ అడ్రస్సు ఎలా తెలిసింది? మీనా చెప్పి ఉంటుందా? దీన్ని తన్నాలి, బుద్ధి లేదు దీనికి అనుకుంది. అయినా బోలెడంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా, ఎలాగో ఒకలా తెలుసుకుని ఉంటాడులే అని నిర్లక్ష్యంగా శౌర్యని తప్పుకొని వెళ్ళిపోవాలని చూసింది యశస్వి. శౌర్య కోపంగా యశస్విని దాటుకొని ముందుకు వచ్చి ఏడుస్తున్న ఆయా చేతుల్లో నుంచి సాత్విక్ను తీసుకున్నాడు. ఎప్పుడైతే తండ్రి చేతుల్లోకి వచ్చాడో సాత్విక్ వెంటనే ఏడుపు మానేశాడు. వాడికి శౌర్యని చూడగానే తెగ సంతోషం వేసింది. నన్ను వదిలిపెట్టడని అనుకున్నాడేమో, హాయిగా మెడ చుట్టూ చేతులు వేసి శౌర్య భుజం మీద తలవాల్చాడు.
తన పాకెట్లో ఉన్న కర్చీఫ్తో వాడి కళ్ళు ముక్కు తుడిచి వాడిని దగ్గరగా తీసుకుని, నీకేం కాదు నాన్న, నేనున్నాను కదా, ఇక్కడ వదిలిపెట్టను అన్నట్టు వాడిని గుండెలకు హత్తుకొని కాసేపు బుజ్జగించాడు. నన్ను దాటుకుని వెళ్తున్నాడు, వీడు వచ్చింది నా కోసం కాదా అని వెనక్కి తిరిగి చూసింది యశస్వి. సాత్విక్ అలా ఏడుపు మానేసి శౌర్యని హత్తుకుని ఉంటే చాలా జలసీగా అనిపించింది. కానీ ఆ దృశ్యం మనోహరంగా కూడా ఉంది. ఎంత కాదనుకున్నా వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు, నేనే పరాయిదాన్నా అని మనసు బాధగా మూలిగింది. శౌర్య యశస్వి చూపులు పట్టించుకోకుండా సాత్విక్ను ఎత్తుకుని వస్తూ వస్తూ యశస్వి చేయి కూడా పట్టుకుని లాక్కొచ్చి డోర్ ఓపెన్ చేసి ఫ్రంట్ సీట్లో కూలేశాడు. ఏం చేస్తున్నావు శౌర్య అని అడుగుతున్నా వినిపించుకోకుండా తిరిగి వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుని బాబుని యశస్వి ఒళ్ళో కూర్చోబెట్టాడు. అరే ఏం చేస్తున్నావు అని మరొకసారి అడిగినా యశస్వి మాట పట్టించుకోకుండా శౌర్య వెనక్కి తిరిగి, పంతులు గారు పది గంటలకి మంచి ముహూర్తం ఉందన్నారు కదండి అని అడిగాడు. డేకేర్ ముందు కారు ఆగిన దగ్గర నుంచి పంతులు గారు శౌర్యని, యశస్విని, బాబుని కూడా గమనిస్తూనే ఉన్నారు. ఇదేదో ప్రేమ వ్యవహారంలా ఉంది, తనకు బాగా అలవాటైందే అన్నట్టు ఆకలింపు చేసుకుని ఏదడిగినా తల ఊపమన్నాడు కదా అని పంతులు గారు తల ఊపేరు అవునని. అప్పుడే చూసింది పంతులు గారిని యశస్వి. శౌర్య అన్నంత పని చేసేలా ఉన్నాడని గుండె రెట్టింపు వేగంతో కొట్టుకుంది. పంతులు గారిని చూస్తూనే శౌర్య అడిగిన దానికి సమాధానం చెప్పిన తీరు విని, అంటే నిజంగానే నన్ను పెళ్లి చేసుకుంటాడా ఇప్పుడు అనుకుని, నేను ఆఫీస్కే వస్తున్నాను, కొంచెం లేట్ అయింది లేవడం అంతే అంది యశస్వి లేని ధైర్యం తెచ్చుకొని. వస్తున్న నవ్వుని వెనక్కి నెట్టి, నువ్వు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదులే అన్నాడు శౌర్య. ఆశ్చర్యంగా చూస్తున్న యశస్విని చూసి, ఈరోజు పెళ్ళైపోతే రేపటి నుంచి ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు కదా అన్నాడు. యశస్వి చూస్తుంటే ఇప్పటి వరకు ఉన్న టెన్షన్ అంతా చేత్తో తీసేసినట్టు అనిపించింది శౌర్యకి. ఆ పెద్ద పెద్ద కళ్ళల్లో ఉన్న భయం, నుదుటి మీద టెన్షన్కి చెమట పట్టి అతుక్కున్న ముంగురులు, యశస్వి బాడీ లాంగ్వేజ్ కంగారుని కప్పిపుచ్చుకోవటానికి చేస్తున్న ప్రయత్నం అన్నీ కలిపి అల్లరిగా మరింత అల్లరి చేయాలనిపించింది తన మిస్టర్ పెళ్ళాంని. షటప్ శౌర్య, ఏంటి ఊరుకుంటే ఎక్కువ చేస్తున్నావు అంది యశస్వి. పంతులు గారు మీరు వెళ్ళి అన్నీ రెడీ చేసుకోండి, నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను, మీరు ఇక్కడ దిగిపోండి అని సైడ్కి తీసి కారు ఆపాడు. పంతులు గారు దిగిపోతూ కాస్త ఎక్కువ చేయాలన్నట్టు తీసుకున్న డబ్బులకి న్యాయం చేయాలని తొందరగా వచ్చేయండి నాయనా, ముహూర్తం దాటిపోతుంది అని చెప్తూ, నేను ఎన్నో పెళ్ళిళ్ళు చేశాను కానీ ఇంత మంచి జంటని ఎక్కడా చూడలేదు, త్వరపడు నాయనా, ఆలసిస్తే ఆశాభంగం అని మరొక్క చురక వేసి చక్కా వెళ్ళిపోయాడు ఆయన. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.